హిందువులు మత మార్పిడి చేయనాకి గుడికి వెళ్ళాలంటే మూడు కిలోమీటర్ వరకు వెళ్ళండి. రాజకీయ నాయకులు హిందువులు మార్చడానికి చాలా మంది ఇక్కడ
రోజు ఇక్కడ సభ పెట్టడానికి దౌర్జన్యంగా వచ్చారు. దౌర్జన్యంగా వస్తే మా వంతు అవ్వకపోవడం వల్ల మన ప్రసాదాన్ని కలిసి పోలీస్ స్టేషన్ దాకా కూడా.
మీ స్కూల్లో మీ బొట్టులు కానీ ఎవరైనా సరే టీచర్లు కానీ ఎవరైనా కానీ కామెంట్ చేస్తే కనుక
జై శ్రీరామ్, భారత్ మాతకి జై.
భారత్ మాతాకి జై, పెద్దాపురం వాల్తిమ్మాపురం వెళ్ళే రోడ్లో టిడ్కో అపార్ట్మెంట్స్ అండి ఇవి. అయితే ఇక్కడ గుడి లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అపార్ట్మెంట్ లో మాకు గుడి కావాలా, గుడి లేక ఇబ్బంది పడుతున్నామండి మేము. తెల్లారితే మాకు గుడి ఉండాలండి. మేము దండం పెట్టుకోవడానికి గుడి లేదండి, చాలా దూరం వెళ్ళవలసి వస్తుంది. జై శ్రీరామ్, మాకు గుడి కావాలి, గుడి కట్టించండి.
ఓకే అమ్మ చెప్పండి తల్లి.
జై శ్రీరామ్. మాకు గుడి కావాలండి, ఇక్కడ రామాలయం కట్టాలా టిడ్కో అపార్ట్మెంట్స్ లోని. మేము మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళవలసి వస్తుందండి ఏ గుడికైనా సరే. ఆ, కట్టాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
ఇటు చూడమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఇది వాల్తిమ్మాపురం పెద్దాపురం టిడ్కో అపార్ట్మెంట్స్ అండి. ఇక్కడ దాదాపు మూడు వేల రెండు వందల ప్లాట్లు, మూడు వేల రెండు వందల ప్లాట్లు ఉన్నాయండి. ఇక్కడ అందరూ ఉండేది హిందువులండి. కనీసం ఇక్కడ గుడి లేదండి. గుడి లేక చాలా మంది బాధపడుతున్నారు. అయితే ఇక్కడ గుడి లేకపోవడం వల్ల హిందువులు మత మార్పిడి చేయడానికి విదేశీ మత మార్పిడి మాఫియా అప్పుడే అపార్ట్మెంట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా చాలా వాళ్ళు విస్తృతంగా ఒక కుట్ర చేస్తున్నారండి. హిందువులు ఏదో రకంగా మతం మార్పించినాకే మాయ మాటలు చెప్పనాకే రాత్రులు పగలు వచ్చి చాలా మంది ఇబ్బందులు పెడుతున్నారండి. ఇక్కడేమో తీరా చూస్తే ఇక్కడ ఎవరికి గుడి లేదండి. కాబట్టి రాజకీయ పెద్దలు దయచేసి వాళ్ళు మా హిందువుల్ని కొంచెం బాధలు అర్థం చేసుకుని ఇక్కడ గుడికి వెళ్ళాలంటే మూడు కిలోమీటర్ల వరకు వెళ్ళాల్సి వస్తుంది, ఎటువంటి గుడి లేదండి. కాబట్టి ఇక్కడ మంచి గుడి ఏదైనా ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నామండి రాజకీయ నాయకులను కూడానే. ఏమా అలాగే ఇక్కడ చాలా మంది మత ప్ర తమ్ముడు వెళ్ళరా మత ప్రచారం చేయడానికి హిందువులు మార్చడానికి చాలా మంది ఇక్కడ ఒక పంజాబ్ చాలా ప్రయత్నాలు చేశారండి. రాత్రులు అనగా పగలనగా తిరిగారు. కానీ ఇక్కడ తమ్ముళ్ళందరూ కూడా ఇక్కడ చాలా మార పట్టుదలగా ఎటువంటి ప్రచారాలు చేయకుండా వాటిని అడ్డుకొని రాత్రి తరివి కొట్టారండి, తిప్పు కొట్టారు.
మారలేదు.
ఇది అందరూ కూడా గమనించవలసిన విషయం. ఇది హిందూ దేశం అండి, మేమంతా హిందువులమే ఏమండి. అందుచేత ఇక్కడ ఇలాగే ఇటువంటి ఏ స్లమ్ ప్లాట్స్ అవ్వచ్చు, లేకపోతే కాలనీలు అవ్వచ్చు, ఏమైనా ఏర్పాటు చేస్తే వెంటనే ఈ విదేశీ క్రైస్తవ మత మార్పిడి మాఫియా హిందువులు మత మార్పిడి చేయడానికి అతిపెద్ద కుట్ర జరుగుతుందండి. కాబట్టి హిందువులందరూ కూడా చాలా చాలా అప్రమత్తంగా ఉండాలండి. తమ్ముడు ఇక్కడ నీకు జరిగిన విషయం చెప్తాడు.
లాస్ట్ ఈరోజు డిసెంబర్ ట్వంటీ ఫైవ్ ఆ రోజు ఇక్కడ సభ పెట్టడానికి దౌర్జన్యంగా వచ్చారు. దౌర్జన్యంగా వస్తే మా క మా కమిటీ కూరలు ఆపడం జరిగింది. ఆపడం జరిగినా సరే మా వంతు అవ్వకపోవడం వల్ల మన ప్రసాదాన్ని కలిసాం. ప్రసాదాన్ని వచ్చి వాళ్ళని ఎదిరించి పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళింది ఆ గొడవ. పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాక అప్పుడు వాళ్ళు
మేమే గెలిచామన్నట్టు మాట్లాడారు.
రిటర్న్ అయ్యి రిటర్న్ వెళ్ళిపోయి మళ్ళీ అప్పటి నుంచి రాలేదు. మళ్ళీ మొన్న రెండు రోజుల రెండు రోజుల నుంచి వస్తున్నారు. వచ్చి మీరు ఈ హిందువులో ఉండడం కన్నా క్రిస్టియన్లో రండి, మీ కోరికలు తీరుతాయి అలాగే ఎలాగని చెప్పి చాలా మందిని మార్చడం జరుగుతుంది. ఇక్కడ నేను పది రోజుల నుంచి చూడడం చూస్తున్నాను. నేను ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి పాంప్లెట్లు ఇవ్వడం, వాళ్ళని మత ప్రచారంలో మారిపోవడం కారణం చేస్తున్నారు. అందు గురించి ఈరోజు మన శ్రీరాముడి దయ వల్ల, ఆంజనేయ దయ వల్ల, మన హిందూ దయ వల్ల కూడా ఈరోజు మన ఆంజనేయ జెండా ఎగరడం అవ్వడం వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా మాకు హిందువులు ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్గా నిలిచి మా అపార్ట్మెంట్లో ఒక రామాలయం నిర్మించి, అంటే మాకు మోడీ గారు పైన జై శ్రీరామ్ అంటూ మోడీ గారు ఎన్నో నివాదాలు చేస్తున్నారు. దయచేసి మోడీ గారికి నేను ఒకటే కోరుకుంటున్నాను సార్, మాకు ప్రతి టిడ్కోలో కూడా ఒక రామాలయం నిర్మించి ఆ మన భారతదేశం మొత్తం కూడా ఈ హిందూ జెండాతో, మన ఆంజనేయ స్వామి జెండాతో మన భారతదేశం మొత్తం ఆరెంజ్ రంగులో మారిపోవాలని నేను కోరుకుంటున్నాను సార్. అది జై శ్రీరామ్.
జై
ఇక్కడ ముఖ్యంగా జెండా కూడా పాతన కారణం ఏంటంటే ఇక్కడ విదేశీ క్రైస్తవ మత మార్పిడి మాఫియా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ హిందువులు హిందువులు మార్చడానికి ప్రయత్నం చేస్తుందని ఇక్కడ ఆంజనేయ స్వామి జెండా కట్టి జెండా పాతడం జరిగిందండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా హిందువులండి, రికార్డెడ్ పరంగా కూడా. ఆ ఉన్న నలుగురు నాలుగు కుటుంబాలు ఎక్కడెక్కడి నుంచి ఉన్న వాళ్ళు పిలిపించి ఇక్కడ మత ప్రచారాలు చేయడం, తర్వాత ఇక్కడ సభలు పెట్టడం, చాలా మంది ఇక్కడ హిందువులను ఇబ్బంది పెడుతున్నారండి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వాలు కూడా హిందువుల మనోభావాలని, మెజార్టీ ఉన్న హిందువుల్ని కొద్దిగా గౌరవించాలని కోరుతున్నాం అండి. ఇక్కడ రాజకీయ నాయకులు అవ్వచ్చు. కాబట్టి మా హిందువులు కూడా వాళ్ళకంటే ఒక అభిప్రాయాలు ఉంటాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హిందువులే, రికార్డెడ్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా రికార్డెడ్ కూడా చూసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ మత ప్రచారాలు చేయించి ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది వీళ్ళు వాళ్ళు ప్రోత్సహించారండి. ఇక్కడ ఈ పార్కులో మొత్తం జెండాలు కట్టి మనం ఆంజనేయ స్వామి జెండా పాత్రం జరిగిందని. ఇది హిందూ దేశం అండి. ఇది ఎవరు అవునన్నా కాదన్నా సరే ఇది హిందూ దేశం, హిందువుల దేశం, హిందువులకు మాత్రమే దేశం. ఎందుకంటే ఒక హిందూ మాత్రమే భారత్ మాతకి జై అంటున్నాడండి, జెండా వందనం చేస్తున్నాడు, జాతీయ గీతం పాడుతున్నాడు, జెండాకి భారతదేశం జెండానికి సైల్యూట్ కొట్టేది ఒక హిందూ మాత్రమే అండి. కాబట్టి సర్వ హక్కులు సర్వ అధికారం కూడా ఈ దేశం మీద ఓన్లీ హిందువులకు మాత్రమే ఉందండి. అందుచేత ఇది హిందూ దేశం అండి. ఇది మనకు స్వాతంత్రం వచ్చిన ముప్పై సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ చాలా దౌర్జన్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎమర్జెన్సీ పెట్టి మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ సెక్యులర్ అన్న పదాన్ని తగిలించిందండి, లౌకికవాదం అని. ఇది కాబట్టి అప్పటి నుంచి కూడా ఇది ఒక హిందూ దేశం కానట్టు ఏదో సెక్యులర్ దేశం కింద ప్రచారం జరుగుతుందండి. పెట్టిన దాన్ని తీయడం పెద్ద ఇంపార్టెంట్, పెద్ద పని ఏం కాదండి. ఎవరైతే ఎలాగైతే సెక్యులర్ అని తగిలించారో ఆ సెక్యులర్ అన్న పదాన్ని ముందు అర్జెంటుగా ఈ రాజ్యాంగం నుంచి తొలగించాలని కోరుతున్నాను. ఎందుకంటే మధ్యలో పెట్టిందే మన స్వాతంత్రం వచ్చి వచ్చిన తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత పెట్టింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించవలసింది ఇది హిందూ దేశం అండి. ముమ్మాటికి ఎవడు అవునన్నా సరే హిందూ దేశం, హిందూ దేశం.
ఇది హిందువులకు దేశం సంబంధించిన దేశం అండి. కాబట్టి ఈ రాజకీయ నాయకులు అందరూ కూడా హిందువుల మనోభావాలకే గౌరవించి ఇక్కడ అందరూ కూడా హిందువుల అభిప్రాయాన్ని గౌరవిస్తారని మరీ మరీ కోరుతున్నామండి. అందుచేత ఈ రోజున ఇక్కడ ఆ ఆంజనేయ స్వామి జెండా ఎగరేయడం జరిగిందండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటి మీద అందరూ కూడా నమ్మ మీరు జెండా ఎగర ఎగరేసుకోండి. ఇంటి మీద ప్రతి ఒక్కరు కాషాయ జెండా.
త్వరలో త్వర
ఇప్పుడు ఆ శ్రీకృష్ణుడు రథం రథసారథిగా ఉన్నప్పుడు అర్జునుడు యుద్ధం చేస్తుంటే ఆ ఆ రథానికే ధ్వజం ఆంజనేయ స్వామి ధ్వజం ఉంటదమ్మా. అందుకని ఆ రోజు ఆ యుద్ధం అంతలా సక్సెస్ అయింది. అందుకని ప్రతి ఇంటి మీద కూడా హిందువులు ప్రతి ఇంటి మీద కూడా జెండా పెట్టుకోండి.
ఆ మాకు ఆ మాకు అత్యంతలో పేపర్లో కనిపెట్టారా, మేము దేవుడి కాడ ఎట్టి పూజ చేసుకుంటాం.
జెండా మాసిపోతే మళ్ళీ జెండా పెట్టుకోండి. తమ్ముళ్ళు ఇక్కడ రాత్రులు అనగా పగలనగా నిద్ర లేకుండా వాళ్ళని అడ్డుకుని ఎంతో వాళ్ళని తవ్వు తవ్వురు కొట్టడం జరిగిందండి. ఇక్కడ ఇప్పుడు నిరంతరం ఎవరు మత మార్పిడి చేయకుండా, విదేశీ మత మార్పిడి మాఫియాలు ఎవరు రాకుండా ఎప్పటికప్పుడు కాపలా కాస్తున్నారండి. ఒక ఇది ఏదో పని కింద ఉందండి. ఎంత ఇప్పుడు మన దేశంలో ఎవరి పని వాళ్ళు చేసుకుంటే పర్లేదండి. వాళ్ళు ఇలాగా హిందువులు మతం మార్చి ఎంతసేపు కూడా ఎక్కడైతే హిందువులు ఉన్నారో వాళ్ళ మతం మార్చనాకే ఈ టార్గెట్ చేస్తుందండి ఈ క్రైస్తవ మత మార్పిడి మాఫియా.
ఓటు వచ్చిందంటే అన్నీ వస్తాయి.
ఇప్పుడు వాళ్ళకి మత స్వేచ్ఛ అయితే ఉందంటే వాళ్ళు కేవలం ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ మాకు మత స్వేచ్ఛ, మత స్వేచ్ఛ అంటే ఓన్లీ బహిరంగంగా వచ్చి రోడ్ల మీదకి వచ్చి పబ్లిక్ ప్లేస్లో మత ప్రచారాలు చేయడం కాదు. వాళ్ళు ప్రార్థనా మందిరంలో వాళ్ళు చేసుకోండి, ఎవరు ఏ ప్రాబ్లం ఉండదు. అంతేగాని ఇలాగా రోడ్ల మీదకి వచ్చి మేము సువార్త చెప్తామంటే హిందువులు కూడా మా హిందూ దేశం ఇది, మా రాముడి దేశం, మా రాముడు పాలించిన రాజ్యం ఇది, మా కృష్ణుడి నడయాడిన దేశం.
ఆ వ్యాన్ చూడు, ఇక్కడ ఈ గుళ్ళాక ఖాళీ అయిపోతుంది కూడా, గుళ్ళాక ఖాళీ అయిపోతుంది కూడా. ఆ వ్యాన్ ఆ వ్యాన్ చూడు, చూపించు సార్, ఆ వ్యాన్ కూడా చూడు.
గుళ్ళు లేక కూడా ఇక్కడ చాలా మంది వెళ్ళిపోయి హిందూ ఉన్నాక ఇక్కడ చర్చిలు పెట్టినాక ఎటువంటి ఎవరికి ఇళ్లలో పెట్టినాక ఎవరికంటే అధికారం లేదు.
అలాగని గొడవాడితే నా మీద కేసు పెడతానన్నారు. మా ఆయన నన్ను తీసుకెళ్తాం కాదు, మా ఆయన్ని నన్ను తీసుకెళ్ళండి, ఇద్దరిని తీసుకెళ్ళి పడేయండి అంటే మీకు వయసు అడ్డు వచ్చింది అన్నారు.
అంటే ఆ వరిష్టాచారం
అందుకే ఆ రోజు గొడవ చాలా గొడవ అయింది. మేము హాస్పిటల్లో ఉన్నాం చూసారా.
అవునమ్మా అవును.
అప్పటి నుంచి నువ్వు దేవుడిని నమ్ముకో, నువ్వు దేవుడి కాడ కూర్చో, నువ్వు ప్రార్థన చేసుకో, నువ్వు ప్రార్థన చేయించుకో, దేవుడి కాడ ఉండు, దేవుడి కాడ ఉండు అన్నారు. అయినా నాకు మనసు కొలపలేదు. నేను దుర్గమ్మే నమ్ముకున్నాను నేను.
ముందు మా రాముడిని నమ్ముకోండి, మీకు మా కృష్ణుడిని నమ్ముకోండి. మీరెవరో ఏడు దేవుడు ఎక్కడి నుంచి వచ్చాడు విదేశానికి సంబంధించిన మూడు మేకలు వేసిన వాడిని కనీసం మూడు మేకలు ఎత్తి పీక్కోలేని అది ఎవరు దేవుడు?
అంతే.
మా దేవుడు, మా మా రాముడి దేవుడు, మా కృష్ణుడి దేవుడు అని చెప్పాలి. ఆ చూశానమ్మా, చూశాను తల్లి అని చెప్పేసి మీరెవరు మమ్మల్ని మత మార్చనాకే మాకు మా దేవుళ్ళు ఉన్నారు అని మీరు చెప్పాలి.
అది మరి నన్ను మార్చలేకపోయారు. నువ్వు అక్కడ కూర్చో, నువ్వు అక్కడ కూర్చుంటే నీకు నీరసం తగ్గిపోద్ది, సిలువ సిలువ వేస్తాను, బాగోదు, ఇగో ఇక్కడ కాయలాగా వచ్చింది నేను వెళ్ళి రాజమండ్రి అన్నా సరే ఏటో నాకు అస్సలు కొలపలేదు.
ఇలాగే మారుతున్నారమ్మా, ఇలాగే హిందువులందరినీ కూడా.
ఆ పక్కన ప్యాకింగ్ చేస్తారా ఇలాగ ఎత్తి ఇలా చూడబుద్ది మరి
మరి ఇంకా డాక్టర్లు ఎందుకు అంటే ఇంకా ఇప్పుడు ఎవరికి ఇలా మారిన వాళ్ళందరికీ ఇంకా ఏ జబ్బులు రావట్లేదేమో.
రావాలి రావాలి.
ఆ వీళ్ళు అలాగే మన మానసికతల మీద ఇలాగే చేసుకుని ఇలా మత మార్పులు మారుతున్నారు. ఎందుకని ఇప్పుడు ఇటువంటి దీన్ని చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా.
అయ్యో నేను చాలా గొడవ పడ్డాను రా తమ్ముడు, నేను చాలా గొడవ పడ్డాను, వీళ్ళందరికీ తెలుసు. పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళమన్నారు నన్ను.
అవునమ్మా.
నీకు వయసు ఎక్కువైపోయింది, లేకపోతే నిన్ను అందరూ వాడద్దు అన్నారు. నన్నే కాదు నా మొగుడిని కూడా వాడేయండి, ఇద్దరిని వాడేస్తే తింటాం, మా ఆయన పోవట్లేదు, ఒక్కళ్ళు అయితే బతకలేము అలాగని నేను అన్నా.
పాడేస్తారు పాడేస్తారు ఆ రోజులు పోని, పాడేసే రోజులు పోని.
చాలా
రండి అందరు అందరూ ప్రతిజ్ఞ చేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి, జై.
జై శ్రీరామ్, జై.
జై.
ఈ దేశం హిందూ దేశం, నా దేశం పుణ్యభూమి, వేదభూమి, నా భారతదేశాన్ని నేను ప్రేమించుచున్నాను.
ఈ దేశం హిందూ దేశం, నా దేశం పుణ్యభూమి, వేదభూమి. నా భారతదేశాన్ని నేను ప్రేమిస్తున్నాను.
మేమంతా హిందువులము.
మేమంతా హిందువులము.
హిందువులుగా పుట్టినందుకు మేము హిందువులుగా జీవిస్తాము, హిందువులుగా మా జీవనం సాగిస్తాము.
హిందువులుగా పుట్టినందుకు మేము హిందువులుగా జీవిస్తాము, హిందువుగా మా జీవనం సాధిస్తాము.
మా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను,
మా భారత సంస్కృతి సాంప్రదాయాలను,
మా హిందూ సాంప్రదాయాలను కాపాడుకుంటాము, పాటిస్తాము.
మా హిందూ సాంప్రదాయాలను కాపాడుకుంటాము, పాటిస్తాము.
విదేశీయ పాషాండ మతాలను మా హిందువులను మత మార్పిడి చేయకుండా
విదేశీయ పాషాణ మతాలను మా హిందువులు మత మార్పులు చేయకుండా అడ్డుకుంటాము.
అడ్డుకుంటాము. మేము హిందువులుగా రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, చట్టాలని గౌరవిస్తాము, న్యాయస్థానాలని గౌరవిస్తాము, అధికారులను గౌరవిస్తాము.
మేము హిందువులుగా రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, చట్టాలను గౌరవిస్తాము, న్యాయస్థానాలను గౌరవిస్తాము, అధికారులను గౌరవిస్తాము. విధంగా
ఆ ఆంజనేయ స్వామి సాక్షిగా, ఆ శ్రీరాముడి సాక్షిగా, ఆ ఈశ్వరుడి సాక్షిగా, ఆ కృష్ణ భగవానుడి సాక్షిగా మేము హిందువులుగా ప్రతిజ్ఞిస్తాము.
ఆంజనేయ స్వామి సాక్షిగా, శ్రీరాముడి సాక్షిగా, ఈశ్వరుడి సాక్షిగా, కృష్ణ భగవాన్ సాక్షిగా హిందువులుగా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పుష్ప అంటే ఈయన హిందూ పుష్ప, ఆయనమో ఆ పుష్ప అయితే స్మగ్లింగ్ పుష్ప అయితే ఇది ధర్మం గురించి పోరాడే పుష్ప ఆయన. పుష్పరాజ్. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బొట్టు ఎప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఎప్పుడు కూడా బొట్టు పెట్టుకుని వెళ్ళాలి స్కూల్కి. బాగా చదువుకోండి అమ్మా. జై శ్రీరామ్.
నిత్యం ఉంటుంది
మనం అంతా ఎవరమ్మా? మనం మనం హిందువులము.
హిందువులు.
హిందూస్, హిందూస్ ఎవరిని అడిగితే I'm I'm Hindu, Hindus. దేవుడు ఎవరు? రాముడు. మన దేవుడు ఎవరు? కృష్ణుడు. మన దేశం ఏ దేశం? హిందూ దేశం మనది. ఓకేనా? భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
జై జై.
శ్రీరామ్. బాగా చదువుకోండి, స్కూల్కి వెళ్ళండమ్మా.
అదే మన వాళ్ళనుకో మాసం ఎక్కడ ఉందా
ఎవరన్నా సరే వెళ్ళరండి. మీ స్కూల్లో మీ బొట్లు కానీ ఎవరన్నా సరే టీచర్లు కానీ ఎవరన్నా కానీ కామెంట్ చేస్తే కనుక మీరు బొట్లు కానీ తీయించండి ఇటువంటి ఏమైనా చెప్తే నాకు చెప్పండి. బొట్లు తీసేయండి అలా పెట్టుకున్నారని ఇటువంటి ఎవరన్నా చెప్తే వెంటనే
మా సంఘానికి కలండి అప్పుడు అన్న
ఓకేనా?
పొయ్యి కట్ట ఒకటి ఇమ్మన్నాడు అనేది పొయ్యి కట్ట
టోనీ పైకి ఎక్కుతా ఇది కట్టారు జెండా.
చాలు చిన్న కడిసావా? అంతే చాలు, అంతే అంటే జెండా ఎగరకుండా ఉంటుంది. ఈసారి దానికోటి.
అయిపోయిందా?
రాత్రి గుర్తులేదు, రాత్రి గుర్తుందో తెచ్చేద్దాం. మన రాత్రి ఎక్కడ ఖాళీగా ఉన్నాం, తినే పనిలో ఉంటాం అందరం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పిల్లలు పట్టుకెళ్ళినా వాళ్ళకి మళ్ళీ ఇంట్లోనే కదా కట్టుకుంటారు. మమ్మల్ని జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.